ఏపీలో రాజకీయాలు ఆసక్తికర మలుపులు తిరుగుతున్నాయి. ఇప్పటివరకు వైసీపీలో ఇన్ఛార్జీల మార్పు కొనసాగుతున్న వేళ టీడీపీలో సీట్ల రచ్చ మొదలైంది. విజయవాడ టీడీపీ రాజకీయాల్లో ప్రకంపనలు మొదలయ్యాయి. సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి ఈసారి ఎన్నికల్లో సీటు లేదని chandrababu తేల్చేశారు. పార్టీ వ్యవహారాల్లో జోక్యం చేసుకోవద్దని చెప్పారు. దీంతో నాని టీడీపీలో కొనసాగటం సందేహంగానే ఉంది. దీంతో నాని అడుగులు ఏంటనే చర్చ మొదలైంది. విజయవాడ టీడీపీలో ఎన్నికల వేళ chandrababu అనూహ్య నిర్ణయం తీసుకున్నారు. టీడీపీ నుంచి వరుసగా రెండుసార్లు ఎంపీగా గెలిచిన కేశినేని నానికి సీటు లేదని తేల్చేశారు. పార్టీ కార్యక్రమాల్లో అంతగా జోక్యం చేసుకోవద్దని చెప్పటం ద్వారా దాదాపుగా నానిని పక్కన పెట్టారు. ఈ విషయాన్ని స్వయంగా నాని వెల్లడించారు. కొంతకాలంగా నాని వ్యవహార శైలిపైన పార్టీలో చర్చ సాగుతోంది. వచ్చే ఎన్నికల్లో సీటు ఇస్తే పోటీ చేస్తానని, లేకుంటే స్వతంత్రంగా పోటీలో ఉంటానని గతంలోనే నాని స్పష్టం చేశారు. దీంతో కేశినేని నానికి ఇది అవమానంగా ఆయన మద్దతుదారులు భావిస్తున్నారు. కేశినేని నాని గతంలోనే వైసీపీలో చేరేందుకు ఆఫర్ వచ్చింది. ఇప్పుడు టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తు ఖాయమని భావిస్తున్న వేళ వైసీపీ వైపు చూస్తారా లేక స్వతంత్రంగానే బరిలో నిలుస్తారా అనేది తేలాల్సి ఉంది. వైసీపీ ఈసారి విజయవాడ నుంచి బీసీ అభ్యర్థిని పోటీకి దింపాలని నిర్ణయించింది. టీడీపీ నుంచి ఈసారి కేశినేని స్థానంలో కేశినేని చిన్నికి అవకాశమివ్వడం ఖాయమని పార్టీ నేతలు భావిస్తున్నారు. తాజాగా తిరువూరులో జరిగిన ఘటనతో ఇక కేశినేని నాని విషయంలో నిర్ణయం తీసుకోవాలని పార్టీ నాయకత్వం భావించింది. ఇదే సమయంలో నానికి సీటు ఇవ్వటం లేదని, నాని కుమార్తెకు మైలవరం సీటు ఇచ్చేలా ప్రతిపాదన ఉందని చెబుతున్నారు. కానీ నాని తనకు సీటు లేనప్పుడు తన కుమార్తెకు వద్దని చెబుతున్నట్టు తెలుస్తోంది. పార్టీకి బలమైన నియోజకవర్గంగా ఉన్న విజయవాడ సీటును జనసేన లేదా బీజేపీకి ఇచ్చేందుకు chandrababu సిద్ధంగా లేరని తెలుస్తోంది. టీడీపీ అభ్యర్థే పోటీ ఖాయంగా కనిపిస్తోంది. ఇక అటు నానికి ప్రాధాన్యత తగ్గిస్తూనే ఇదే సమయంలో చిన్నీకి బాధ్యతలు అప్పగించారు. కొంతకాలంగా చిన్ని ఎంపీ సీటు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. లోకేష్ పాదయాత్ర సమయంలో నాని దూరంగా ఉండగా చిన్ని యాక్టివ్గా పనిచేశారు. తాజాగా pawan kalyan లోకేష్తో సమావేశమై తన అభ్యర్థిత్వానికి ఆమోద ముద్ర వేయించుకున్నారు. నానిపైన చర్యలకు కొంతకాలంగా వేచి చూస్తున్న టీడీపీ నాయకత్వం తిరువూరు ఘటన తర్వాత అసలు విషయం బయటపెట్టింది. ఇప్పుడు తిరువూరు సభ ఏర్పాట్ల బాధ్యతలను చిన్నీకి అప్పగించింది. దీంతో ఎంపీ సీటు చిన్నీకే ఇస్తారనే అంచనాలు పెరిగాయి. ఇక చిన్ని సీటు ఖరారైతే కేశినేని నాని అడుగులు ఏంటనేది ఆసక్తికరంగా మారుతోంది. ఇకపోతే నాని తనకు సీటు లేకుండా చేయటంతో టీడీపీకి షాకివ్వాలనే ఆలోచనతో ఉన్నట్టు స్పష్టమవుతోంది. అయితే వైసీపీలో చేరుతారా లేదా అనేది స్పష్టత రావాల్సి ఉంది.
స్వతంత్రంగా తాను పార్లమెంటుకు పోటీ చేయడంతో పాటుగా తన అనుచర వర్గంతో విజయవాడ లోక్సభ పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లలో పోటీకి సిద్ధమనే సంకేతాలు ఆయన సన్నిహిత వర్గాల నుంచి అందుతున్నాయి. అదే జరిగితే టీడీపీ ఓటు బ్యాంకు చీలే అవకాశం ఉంది. ఇదే సమయంలో టీడీపీ నుంచి విజయవాడ లోక్సభ సీటు కేశినేని చిన్నికి ఇస్తారనే ప్రచారం సాగుతోంది. దీంతో కేశినేని నాని రాజకీయంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, టీడీపీ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందనే చర్చ ఆసక్తికరంగా మారుతోంది. చూడాలి మరి.